హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికైతే సీఎం చంద్రబాబు ఒక పెద్ద శుభవార్తని తీసుకొచ్చారు. దసరా కానుకగా కొత్త పింఛన్లకు అప్లై చేసుకునేందుకు ఏపీ ప్రభుత్వం విడుదల చేయబోతున్నారు. రాష్ట్రంలో కొత్తగా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య దాదాపు 5 లక్షలు దాటిందని సీఎం చంద్రబాబు అన్నారు. వారందరిని దృష్టిలో పెట్టుకుని సీఎం చంద్రబాబు దసరా కానుకగా పింఛన్లు అప్లై చేసుకోవడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి, ఎప్పుడు ఈ పింఛన్లకు అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు కొత్త పింఛన్లు అప్లై చేసుకోవడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. అలాగే గతంలో 50 సంవత్సరాలకే పింఛన్ అందిస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు 50 సంవత్సరాలకే పింఛన్ ఇవ్వబోతున్నారా అని మనం వేచి చూడాల్సిందే. 60 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ వృద్ధాప్య పింఛన్ అప్లై చేసుకుందుకు మీ యొక్క Aadhaar card, caste certificate and income certificate, application form, తెల్ల రేషన్ కార్డు, మీ యొక్క కరెంటు బిల్ అన్ని రెడీగా ఉంచుకోండి. ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే వికలాంగ పింఛన్ అప్లై చేసుకోవాలంటే ఏమేమి కావాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఏపీ ప్రభుత్వం వికలాంగ పింఛన్లు చాలా వరకు తనిఖీ చేసింది. వారిలో నకిలీ పింఛన్లు గుర్తించి వాటిని తొలగించింది. కొంతమందివి వికలాంగ శాతం 40% కంటే ఎక్కువ ఉన్నా కూడా వారికి కూడా నోటీసులు అనేవి అందాయి. అలాంటి వారు కూడా ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. వికలాంగ పింఛన్ అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర ఉండాల్సింది సదరం సర్టిఫికేట్. దానిలో వికలాంగ శాతం 40% కంటే ఎక్కువగానే ఉండాలి. మినిమం 40% ఉంటే చాలు, మీరు వికలాంగ పెన్షన్ అప్లై చేసుకోవచ్చు. వికలాంగ పెన్షన్ అప్లై చేసుకోవడానికి ఏజ్తో సంబంధం లేదు. మీ దగ్గర ఆధార్ కార్డు, సదరం సర్టిఫికేట్, తెల్ల ration card, current bill, caste income సర్టిఫికేట్లు ఉంటే చాలు, మీరు కొత్తగా వికలాంగ పెన్షన్ అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఒంటరి మహిళ పెన్షన్ అప్లై చేసుకోవాలన్నా కూడా మీ దగ్గర ఒంటరి మహిళ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఎక్కడ దొరుకుతుందంటే మీ ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ సార్ దగ్గర కలిస్తే అక్కడ మీకు ఒంటరి మహిళ సర్టిఫికేట్ అనేది అందుతుంది. కాబట్టి ఎవరైనా ఒంటరి మహిళలు ఉంటే వారు ఒంటరి మహిళ సర్టిఫికేట్ తీసుకొని, అలాగే ఆధార్ కార్డు తీసుకొని, క్యాస్ట్ ఇన్కమ్, తెల్ల రేషన్ కార్డు, కరెంట్ బిల్ అన్ని రెడీగా ఉంటే చాలు, మీరు కూడా ఒంటరి మహిళ పెన్షన్ అప్లై చేసుకోవచ్చు. ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు అప్లై చేసుకోవాలో ఇంకా అఫీషియల్ గా డేట్ రాలేదు. పింఛన్లు అప్లై చేసుకోవడానికి దసరా కానుకగా విడుదల చేయబోతున్నారు. పైన చెప్పినవన్నీ మీరు రెడీగా ఉంచుకుంటే మీరు విడుదల చేసిన వెంటనే మీరు అప్లై చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ కొత్త పింఛన్ల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.